నేను మీ మధుని. నా చిన్న గార్డెన్లో ఆర్గానిక్ వెజిటేబుల్స్ కొన్ని వంకాయ, కాకరకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, బీరకాయలు, బెండకాయలు కొన్ని అయితే కాసినాయి. వాటిని స్టోర్ చేసుకోవాలి కదా. స్టోర్ చేసుకుంటే మనకి మంచిగా వండుకోవచ్చు కదా. చాలా వరకు నా ఛానల్లో వీడియోస్ కుకింగ్వి నా గార్డెన్ నుంచి వచ్చినాయి. ఒక వంకాయ కాసినా కూడా రెండు టమోటాలు వేసి కమ్మంగా పులుసు పెట్టేస్తాను. నాలుగు కాకరకాయలు కాసినా మన కాకరకాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. ఎందుకంటే కనీసం ఒక పది సార్లు మనకి ఈ సీడ్ని కంటిన్యూషన్ అవుతుంది. చెట్టు నా కాడున్నప్పుడే నేను గార్డెన్ని విత్తనాలు తయారు చేసుకుంటాను నా గార్డెన్లోకి. ఆ విత్తనాలు పోకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ దొండ చెట్టు అయితే నా కాడ కనీసం దీనికి ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు ఉంటుందండి. ఇప్పటికీ మనకి కాస్తూనే ఉంది. ఒక దొండ చెట్టు వేసుకున్నామనుకో, దానికి కొంచెం వాటర్ వేసామనుకో, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాస్తూనే ఉంటుంది. అలాంటి గార్డెన్లో మన ఇంట్లో కాసిన కొన్ని వెజిటేబుల్స్, ఈసారి మన తోటలో కొంచెం గోంగూర కూడా వస్తూ ఉంది. కొన్ని వే ఈసారి మనం గార్డెన్ పట్టించుకోలేదు, ఇంకా స్టార్ట్ చేద్దాం, ఏమంటారు?